నమస్తే, నేను మీ Satish. Welcome to the big debate. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం వేడెక్కుతూ ఉంది. ప్రధానంగా ఎన్నికల ముంగిట జగన్మోహన్ రెడ్డి తను కుట్రలకు మాత్రం పదును పెడతా ఉన్నాడు. ఏదైతే వాలంటీర్ల మాటున ఒక క్షుద్ర రాజకీయాన్ని అయితే చేస్తున్నట్లుగా ఈ రోజున ప్రతిపక్షాలు కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం వాలంటీర్ల అంశం అనేటువంటిది గత కొద్ది రోజులుగా వివాదాస్పదంగా నడుస్తూ ఉంది. అయితే ఈ రోజున మాత్రం పెన్షన్ల వ్యవహారాన్ని వాలంటీర్లతోటి ముడిపెట్టి దాని ద్వారా కూడా రాజకీయ లబ్ధి పొందాలి అనే దిశగా జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ ఒక విష ప్రచారాన్ని అయితే కనుక ప్రతిపక్షాల మీద బురద జల్లే విధంగా ప్రారంభించేసినాయి. దాంట్లో భాగంగానే ఏదైతే 1వ తారీఖున అవ్వాతాతలకి అందాల్సినటువంటి సామాజిక పెన్షన్లు ఉన్నాయో అవి ఆలస్యం కాబోతున్నాయి. మరి ఆలస్యం ఎందుకు అవుతున్నాయి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి తెలుసు, ఆ ప్రభుత్వానికి తెలుసు, వైసీపీ నాయకులకి తెలుసు. అయినా కూడా దీన్ని రాజకీయం చేయాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి పెన్షన్లు ఆలస్యానికి తెలుగుదేశం పార్టీయే కారణం, చంద్రబాబే కారణం. చంద్రబాబు వాలంటీర్ల మీద కక్ష కట్టాడు, వాలంటీర్లు ఈ రోజున పెన్షన్లు పంపిణీ చేయొద్దు అంటూ కేంద్ర ఎన్నికల సంఘం మీద ఒత్తిడి తెచ్చాడు. నిజంగా చంద్రబాబు నాయుడుకి అంత ఇదే ఉంటే ఏది కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా ఒత్తిడి తెచ్చి వాళ్ళని కూడా ఆయన మాటలు వినేటట్టు చేయొచ్చు అంటే వైసీపీకి ఉన్నటువంటి ఏదైతే రాజకీయ పార్టీకి ఉన్నటువంటి వాళ్ళకి లైసెన్సులు ఉంటాయి కదా, అదే రద్దు చేయించవచ్చు కదా. ఈ రోజున వాలంటీర్లని ఎందుకు విధులకు దూరం చేయాలి అని చెప్పేసి ఆయన కోరుకుంటాడు. వాస్తవానికి జరిగింది ఏమిటి, దాన్ని వక్రీకరించి చూపించటం, ఈ విధంగా వైసీపీ ఒక నీచపు రాజకీయం చేయడం, ఇదంతా కూడా ఏమిటి అంటే ఓట్ బ్యాంక్ రాజకీయం. మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ప్రజలందరూ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మీద పూర్తి వ్యతిరేకతతో ఉన్నారు. ఇలాంటి సమయంలో ఈ అంశాన్ని కూడా తీసుకొచ్చి ఏదో ఒక విధంగా ప్రజల్ని 2019లో ఏ విధంగా అయితే మభ్యపెట్టి మోసం చేసి అసత్య ప్రచారాలు చేసి ఒకటికి 10 సార్లు చెప్పిన అబద్ధాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పి నిజమని నమ్మించి ఎలాగైతే ఆ రోజున రాజకీయ లబ్ధి పొందారో ప్రస్తుతం మళ్ళీ అదే తరహా కుట్రలకైతే గనక జగన్మోహన్ రెడ్డి తెరలేపాడు. అందులో భాగంగానే పెన్షన్లు ఈ రోజున వాస్తవాలు ఏమిటి అనేటువంటిది మొత్తం కప్పిపుచ్చి వక్రీకరణలు విష ప్రచారాలతోటి ప్రతిపక్షాల మీద బురద జల్లి దాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంటా ఉన్నాడు అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. ఇదే ఈ రోజున డిబేట్లో కూడా చర్చించుకోబోతా ఉన్నాం.